ధ్రువం.
నమస్కారం.
శుభమస్తు.
ఈరోజు మన బ్రాహ్మణ సమాఖ్య, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య సభ్యులు, ప్రముఖ కమిటీ సభ్యులు అందరూ కూడా నరసింహమూర్తి గారి నాయకత్వంలో ఈరోజు వచ్చి నన్ను ఇక్కడికి కలవటం జరిగింది. యామిజాల నరసింహమూర్తి గారు అనేక సంవత్సరాలుగా దీనికి గౌరవ అధ్యక్షులుగా ఉంటూ సమాఖ్యకి, బ్రాహ్మణ సమాఖ్యకి, అర్చకులకి, పౌరోహిత్యం చేసుకునే వారికి, వేద పఠనం చేసేవారికి అందరికీ కూడా సరైనటువంటి విలువలతో కూడినటువంటి సదుపాయాలు అందే విధంగా అర్చక వృత్తిలో ఉన్నవారు, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కింద పనిచేసేవారు, బయట ప్రైవేట్ వీటిలో ఆలయాల్లో పనిచేసేవారు, వారందరి జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ గురించి చర్చించడం జరిగింది. అందులో ప్రధానంగా వారు చేసినటువంటి ఒక డిమాండ్, పౌరోహిత్యాన్ని కూడా ఒక బ్రాహ్మణ కుల వృత్తిగా గుర్తించాలి అన్నది.
బ్రాహ్మణ కులవృత్తిగా.
అండ్ నాకైతే ఒకంత ఆశ్చర్యం వేసింది. ఒకడు గుర్తించేది ఏంటి? బ్రాహ్మణ కుల వృత్తి అన్నది వేలాది సంవత్సరాలుగా అనాదిగా హిందూ ధర్మానికి పునాదిగా వస్తున్నటువంటి ఒక వ్యవస్థ. కాకపోతే మరి అన్ని వర్గాలకి ప్రభుత్వాల నుంచి సహాయ సహకారాలు అందుతున్న నేపథ్యంలో అన్య మతస్థులకి వారి నుంచి ఎటువంటి ఆదాయం సేకరించకపోయినా ప్రభుత్వాలు వారికి అన్ని విధాలా సహకరిస్తున్న తరుణంలో మరి ఆలయాల ద్వారా పెద్ద పెద్ద మొత్తం రాష్ట్ర ప్రభుత్వం ఆదాయంగా పొందుతున్న నేపథ్యంలో అన్ని కుల వృత్తులని ఏ విధంగా కాపాడుకుంటున్నామో అదేవిధంగా బ్రాహ్మణ కుల వృత్తి నశించకుండా విలువలతో కొనసాగేలా, కనీస జీవన ప్రమాణాలతో అది కొనసాగేలా చూడటం ప్రభుత్వ బాధ్యత. అంటే వృత్తిగా ప్రభుత్వాలు గుర్తింపు అక్కర్లేదు, కానీ అది గుర్తింపిస్తే కానీ కొన్ని కొన్ని మనకి ప్రభుత్వం ద్వారా లబ్ధి చేసే అవకాశం లేదు. కనుక ఇది ఖచ్చితంగా ఈ డిమాండ్ చాలా జెన్యున్ డిమాండ్ అని, అది ప్రపంచంలో దేశంలో అత్యంత పురాతనమైనటువంటి వృత్తి మరి పౌరోహిత్యం అని, దీనికి ఖచ్చితంగా మరి ప్రభుత్వం దీనిపైన సానుకూలంగా స్పందించాలని నేను వారి ఆలోచనతో పూర్తిగా ఏకీభవిస్తూ ఈ విషయాన్ని చర్చించిన పిమ్మట వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ ఎండోమెంట్స్ గారితో కూడా మాట్లాడటం జరిగింది. అలాగే నరసింహమూర్తి గారిని వారితో వెళ్ళి కలిసి ఈ వివరాలన్నీ మరొకసారి చర్చించాల్సిందిగా వారితో సమావేశం కూడా ఇక్కడ ఉండగానే మాట్లాడి ఏర్పాటు చేయటం జరిగింది. అలాగే అమరావతిలో వీరు కోరిన విధంగా మరి బ్రాహ్మణ భవన నిర్మాణం నుంచి ఒక సానుకూల స్పందన వచ్చేలా ప్రయత్నం చేస్తాను. ఈ అన్ని వృత్తుల్ని ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో విశ్వకర్మ పథకం పేరుతో చేతి వృత్తుల వారందరికీ కూడా మరి అనేక పథకాలు ఈ మధ్య కాలంలో ఒక గొప్ప బృహత్తర పథకం ప్రారంభించడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ముందుగా ఖచ్చితంగా ఇటువంటి ఒక మంచి నిర్ణయం చేసి మరి హిందూ సాంప్రదాయాలకి, హిందూ ధర్మానికి ప్రతీకగా నిలిచినటువంటి మరి బ్రాహ్మణ పౌరోహిత్య వర్గానికి, archaka వర్గానికి పూర్తి సహకారాన్ని అందిస్తూ దాన్ని ఒక ప్రొఫెషన్గా గుర్తిస్తూ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అటువంటి నిర్ణయం చేయాలని, ఇది మరి దీని ద్వారా వారికి కనీస ఫర్ ఎగ్జాంపుల్ చెప్పారు ఇంకా ఈ రకంగా మరి బ్రాహ్మణ పౌరోహిత్యంలో ఉన్నవారు మరి రాత్రనక పగలనక అనేక సందర్భాల్లో మరి ప్రయాణం చేయటం, కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లో చనిపోవటం, ఆరోగ్యం మరి 30 సంవత్సరాలు పౌరోహిత్యం చేసిన వారికి ఖచ్చితంగా మరి లంగ్ రిలేటెడ్ సమస్యలు ఉంటాయి, దానిలో ఎటువంటి డౌట్ లేదు. మరి అటువంటి వృత్తిలో ఉన్న వారికి కూడా వారి ఇతర వృత్తుల్ని ఏ విధంగా, కుల వృత్తుల్ని ఏ రకంగా మనం ఆదరిస్తున్నామో దీన్ని కూడా ఆదరించాలి. అంతేగాని ఒక సమాజంలో కొన్ని వర్గాలు కావాలని బ్రాహ్మణ సమాజ వర్గం పట్ల తప్పుడు ప్రచారం చేసి మరి వారికి ఇటువంటి లబ్ధి చేకూరటం కాకపోవటానికి కూడా అదొక సమాజంలో ఉన్నటువంటి ఒక తప్పుడు భావన కూడా. సో కాబట్టి అటువంటి భావనని పక్కన పెట్టి బ్రాహ్మణ సామాజిక వర్గానికి కూడా దానికి ప్రొఫెషనల్ రికగ్నిషన్ ఇస్తూ ఈ సేవలు చేసే వారందరికీ కూడా వారికి రిటైర్మెంట్లో పెన్షన్స్ కానివ్వండి, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ వంటి బెనిఫిట్స్, ఆరోగ్య బీమా వంటివి సదుపాయాలు కలిగించాలని చెప్పి పూర్తిగా వారితో ఏకీభవిస్తూ నా వంతు సహకారం అందిస్తాను. ధన్యవాదాలు.